హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ఆటో సాయి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన రాజారాంపల్లి అంగట్లో మేకల ధరలను, గొర్రెల ధరలు అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు అయితే లైక్ వేసుకొని మన ఫ్రెండ్స్ ఇది ఎక్కడ జరుగుతుందని కామెంట్ చేశారు. ఇది వచ్చేసి జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం, గ్రామం వచ్చేసి రాజారాంపల్లి. ఇది పొద్దున తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, నేను కామెంట్ మీకు రిప్లై ఇస్తా చేస్తా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇట్లా కొత్తనైతే యూత్ అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం మన ఫ్రెండ్ సర్కిల్ షేర్ చేస్తే మన ఛానల్ అయితే కొంచెం. అన్న నమస్తే, మనేనా ఈ పొడేలాని ఎంత కూడా చెప్తున్నా రేటు?
నమస్తే. మాయే పన్నెండున్నరకు ఒకటి చెప్పిన, ఐదు వందలకు ఒకటి.
పన్నెండు వేల మొత్తం పొడేలేనా?
మొత్తం పోడలు పెద్ద పెద్ద ఉన్నాయి, ఆట అయినా ఉన్నాయి.
ఏ చూపెట్టు. ఇవన్నీ పొడేలేనా?
పోడే పోడే అన్ని పోడే అన్ని పోడే తెచ్చినాం.
అన్నీ బోడేనా? ఇంకా చిన్న చిన్న పిల్లలు తేలే ఈ వారం?
ఒకటి అలాగనే చిన్న పిల్లలు లేవు.
ఇది పొడేలేగా?
ఇది పోతే అది పది అది పదిన్నర చెప్పిన,
ఇది ఎంత చెప్తాను? చిన్నగా ఉంది, పదిన్నర. దానికి దీనికి ఒక రెండు వేలేనా డిఫరెన్స్?
ఇది రెండు వేలే. దీని కూర మంచిగా ఉంటుంది.
దేంది?
దీనిది చిన్నప్పుడు లాభం కమ్మంగా ఉంటుంది, దాన్ని మంచిగా ఉండదు, ఇది కమ్మంగా ఉంటుంది.
చిన్న పొడేలు. అవునా? ఏ ఊరన్నా మీ?
మళ్ళీ అంబారిపల్లి
మన లంబడిపల్లి కొండవాడి దగ్గర మల్యాలు.
కొండవాడి దగ్గర మల్యాల అడుగు
తక్కువ అడగచ్చా మరి?
అడుగు అడుగు మేము కొనుక్కొచ్చిన మా ఇంట్లో వచ్చినాయా అత్త
అడగచ్చా? ఏ ఊరు నుంచే ఏ ఊరు నుంచే పట్టుకొచ్చారు మీరు? మార్కెటింగ్ ఏనా?
మా అక్కడే అక్కడ ఇచ్చాడు అక్కడే.
ఫ్రెండ్స్, ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన రాజారాంపల్లి అంగట్ల. మన ఛానల్ ఇలా కొత్త అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం షేర్ చేయండి మన ఫ్రెండ్ సర్కిల్లో. ఎంత కోడే? ఎంత కోటి? ఎంత కోటి? ఎంత కోటి? పదమూడు వేలకు ఒకటి. పదమూడు వేలకు ఒకటా? తక్కువ అడగచ్చా బాబు?
కొంటావా నువ్వు?
ఎన్ని కావాలి బాబాయ్? తక్కువ అడగచ్చా డాడీ? అడగచ్చా? తక్కువ తక్కువ అడగచ్చా? నువ్వు రేటు చెప్పిన దాంట్లో తక్కువ అడగచ్చా అంటానా? ఏ ఊరే? ఏ ఊరు? ఇవన్నీ మీయేనా? పోతులేనా ఇవి? పోతులా? ఎంత కూడా పడుతుంది?
ఏడు వేలు, ఏడు వేలున్నర, తొమ్మిది వేలు. మొత్తం ఎన్ని ఇవి?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది కాదనుకుంటా, అమ్ముడు పోయినట్టున్నా. ఇరవై ఎనిమిది కొంటాను.
మొత్తం ఎన్ని తెచ్చారు అంగడి?
ఇరవై ఎనిమిది.
ఎన్ని అమ్ముడు పోయినాయి?
ఏమో తెలియదు.
ఏ ఊరు తమ్మి?
ఈయన దగ్గర
దగ్గర. ఏ ఊరు? ఏ ఊరు? పాతగూడరా? ఏ ఊరు?
పాత.
ఫ్రెండ్స్ ఒకసారి అంగడిని చూపెడతా చూడండి. ఈ వారం అయితే బాగా మంది వచ్చారు. మీదే తమ్మి పోతులా ఇవి? మూడా? ఎంత కోడి పడితే? ఎంత కోడి పడితే? ఇంకా చిన్న ఉన్నాయి పోతులు. మనేనా బాబు ఇవి పోతులు ఎంత కోడి పడితే? ఇవి ఎంత పడతాయి నాని? పద్నాలుగు ఒక్క పోతుకు. పద్నాలుగు వేలు అట ఒక్క పోతుకు. అన్న నమస్తే. మనయేనా ఇవి? ఎన్ని తెచ్చిన పోతులు? పది తెచ్చిన. ఎంత ఉంది ఒక పోతుకు రేటు?
పదకొండు పన్నెండు ఈ రేంజ్లు ఉన్నాయి.
ఈ పోతుకు ఎంత పడుతుంది?
పది పడుతుంది.
పదివేలు. ఇది
పన్నెండు పదకొండు మేకలు
ఇవి మేకలా? ఇవి ఎట్లున్నాయి రేటు?
పన్నెండు పదమూడు ఆ రేంజ్లు ఉన్నాయి.
అంతేనా? ఇది సమ్మక్కల జాతర కాబట్టి
మేడారం జాతర కాబట్టి కొంచెం రేట్లు రేస్ అయింది మార్కెట్. మళ్ళీ వరకు కూడా
ఇప్పటికి ఎన్ని అమ్మినా అన్న?
ఐదారు అమ్మినాం.
ఐదారు అమ్మినా. ఏ ఊరన్నా?
నర్సాపూర్
సప్పు. ఫ్రెండ్స్ ఈ వారం అయితే బాగా రేట్ అయితే కొంచెం ఎక్కువ ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి సమ్మక్క జాతర కాబట్టి ముందున్నే కొంచెం ముందే తీసుకుంటారు, ముందే తీసుకుంటారు మేకలు. ఇవన్నీ మీయేనా అన్న?
మాయే.
ఎంత కూడా పడితే?
ఇదా
కొనేటి
ఈ మేకకి ఎంత పడుతుంది?
మీకు ఎన్ని కొనేటి ఉన్నాయి?
ఒక రెండు కావాలనుకుంటా.
రెండా? రెండు కాతే పదహారుకు ఒకటి ఉన్నాయి మాకు.
ఆరు వేలకు ఒకటి.
మీకు ఏది నచ్చితే అది తీసుకో.
ఎన్ని కిలోలు వెళ్తుంది అందాదా?
అది వెళ్తుంది ఇరవై మిందికి, ఇరవై మిందికే, ఇరవై కిందికి లే, మిందికి వెళ్తాయి.
ఇరవై వెళ్తుందా? మొత్తం ఎన్ని తెచ్చినావు?
ఈ లైన్
ఇవి ఎంత చెప్తాను? ఎంత చెప్తాను?
ఇరవై తొమ్మిది అన్న.
రెండింటికి మేకలేనా? పోతులు కాదు. ఇరవై తొమ్మిది రెండింటికి. పోతులు పోతులు ఎవరే? అవి ఇవి మనయేనా? అవన్నా
మన కావన్నా
బాబు నీయేనా? ఎంత కూడా చెప్తాను, ఎంత కూడా చెప్తాను. పోతు ఒక రెండు కావాలి, రెండు కావాలనే. ఇది ఇది ఎంత పడుతుంది? ఇది ఎంత పడుతుంది? పదిహేను వేలా? దీనికి
పదకొండు.
పదకొండు వేలు. ఏ ఊరా బాబు? అంతా బిజీ బిజీ ఉన్నది ఈ వారం, రెస్పాన్స్ అయితే లేరు, బాగా ఎక్కువ ఉన్నాయి రేట్లు కూడా. నమస్తే బాయ్.
నమస్తే.
నానే మనయేనేవి మొత్తం ఎన్ని తెచ్చినాయి రాజారాంపల్లి అంగడి?
బాయ్ బాయ్. మాయ అన్న మొత్తం డెబ్బై తెచ్చినాం.
డెబ్బై. పోతులా?
ఆ పోతులు మరకలు
పోతులు మరకలు. చూడండి ఒకసారి పిల్లల్ని. అమ్మినావానే?
కొన్ని అమ్ముడు పోయినాయి, కొన్ని ఉన్నాయి.
ఉన్నాయా? ఎంత చెప్తాను రేటు?
మా రేట్ అంటే మూడు వేలు ముప్పై ఐదు వందలు, నాలుగు వేలు అంతే.
అంతేనా?
కొన్ని ఇరవై ఐదు వందలు కూడా ఉన్నాయి చిన్న పిల్లలు. కొన్ని రెండు వేలు, ఇరవై ఐదు వందలు.
తక్కువ అడగచ్చా అన్న?
అడగచ్చు అన్న, నేను వచ్చిన కాడికి.
ఇప్పుడు సమ్మక్కల జాతర ఉందిగా, మరి రేటు గింత తక్కువగా ఎందుకు ఇస్తాను?
అవును, తక్కువనే అంటే మన హోల్సేల్ ఉంటుంది, ఎప్పుడైనా తక్కువనే తీస్తాం, తక్కువకే ఇస్తాం.
మార్కెటింగ్ మొత్తం మార్కెటింగ్ చేస్తారు మీరు.
మార్కెటింగ్ అవును,
మరి ఎక్కువ అమ్ముతారు కదా ఇప్పుడు, రేట్ ఎక్కువ, రేట్ అనేది ఎక్కువ ఉండాలి కదా, మరి మీరు తక్కువ అమ్ముతారు
దగ్గరికి వచ్చినాక రేట్లు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఏం కాదు, తక్కువనే ఉంటాయి.
ఉంటుందా?
ఇంకా నెల నెల రోజులు ఉంది కదా అన్న.
ఏ ఊరా?
ఆరునే కొన్నా
ఆర్నకొండ. ఫ్రెండ్స్ ఈ వారం అయితే ఇలా ఉన్నాయి మన రాజారాంపల్లి అంగట్ల రేట్లు.
ఇవి పడతాయి నాలుగు వేలు
అన్న ఇవి కూడా మీయేనా?
ఇవి మా
ఎంత చెప్తాను?
ఇవి ఆరు వేలున్నర, ఆరు వేలు, ఏడు వేలు.
ఆరు వేలు, ఏడు వేలు. ఇవి ఎన్ని పోతులే? పోతులేనా ఇవి?
ఇవి పోతులే. ఒక ఆరు ఉన్నాయి, అక్కడ పెద్ద పెద్ద మేకలు ఉన్నాయి, అవి మాయే.
అవి కూడా మీయేనా? తక్కువ అడగచ్చా? ఫ్రెండ్స్, ఈ వారం అయితే బాగా రేట్లు ఉన్నాయి. సమ్మక్కల జాతర కాబట్టి కొంచెం మార్కెటింగ్ బాగున్నది, మంది కూడా బాగానే వచ్చారు. చూడండి, మొత్తం పోతులేనా?
మరక పిల్లలు మరక పిల్లలు
మరకపిల్లే. ఎంత చెప్తాను రేటు?
ఇస్తానన్న ఐదు వేల ఒకటి.
ఐదు వేలకు. తక్కువ అడగచ్చా?
అడగచ్చు.
ఈ పోతు ఈ పోతేగా ఇది ఎంత పడుతుంది?
ఆరు వేలు పడతా.
ఆరు వేలు పడుతుంది. ఈ పోతులేనా? ఇవి మీయేనా? ఇవి ఎట్లా రేటు? దాడా దాడా అన్న, ఇది ఎంత పడుతుంది ఒక పోతు? గట్టిగా ఉన్నాయి పోతు. ఇది ఎంత పడుతుంది అన్న?
ఇది ఆరు వేలే అన్న.
ఆరు వేలు. అది
ఏది? అది ఏడు వేలు. ఇది ఐదు వేలు.
అది
అది ఆరు వేలు.
మరి వీటికి నాలుగు వేలు ఐదు వేలు అంటారు. దానికి దీనికి ఒక వెయ్యి వెయ్యి రూపాయలైనా డిఫరెన్స్.
ఇదంతే ఉంటుంది.
ఇది నేనా బాబు పోతులు? ఎంత కూడా చెప్తాను రేటు?
ఆయన అన్నం తినవేండి లేడు.
అందాజ ఎంత చెప్తారు?
ఏడు వేలు చెప్తాను.
ఏడు వేలు చెప్తానా? నేనా నానే అమ్మేదేనా?
అమ్మే దానికి ఎనిమిదిన్నర.
ఎంత చెప్తానా? తల్లి పిల్ల,
ఏ పిల్ల కాదు తల్లి,
తల్లి. ఇదెంత చెప్తాను పిల్ల?
అది వేరే వాళ్ళది.
వేరేటోళ్ళదా? ఏ ఊరే బాబు? లక్ష్మీపురం. తక్కువ అడగచ్చా మరి? తక్కువ అడగచ్చా రేటు?
అరే అడుగు.
లక్ష్మీపురం బాబు. అన్న నమస్తే. బాగానా? ఓ బాగానే తెచ్చిన పోతులా అనేవి?
పోతులేనే.
ఇది ఎంత చెప్తాను రేటు?
ఈ జత ఇరవై ఏడు వేలు చెప్తాను.
జత ఇరవై ఏడు వేలు. ఈ వారం బాగుందన్న రేటు?
ఈ వారం ఈ థర్టీ ఫస్ట్ కాబట్టి చెప్పుడు అంత ఉంటుంది కానీ మళ్ళా తక్కువ చేస్తే తక్కువ అడగదు.
అంతేనా? అంతేనా? తక్కువ అడగచ్చు అన్న. ఇవి మనే నానే.
మనే మనే
ఓ పొడేలు పెద్ద తెచ్చినావా అన్న?
పెద్ద పెద్ద
ఎంత ఎంత పడుతుంది మనకు తక్కువ అయితే?
ఇరవై ఐదు వేలు, ఇరవై ఒకటి, ఇరవై రెండు అట్లా చెప్తాను.
ఆ పోతులు అవి అవి రెండు,
అది ఇరవై ఐదు వేలు చెప్తాను, ఒకటి పద్దెనిమిదిన్నర చెప్తాను.
ఒకటి ఇరవై ఐదు వేలు, ఒకటి పద్దెనిమిది వేలు. ఇది ఎంత చెప్తాను?
ఇరవై.
ఇది కాదు, ఇరవై ఒక వెయ్యి చెప్తాను.
తక్కువ అడగచ్చు అన్నారు ఎండనైనా. ఏ ఊరే?
జులపిల్ల
ఎంత కూడా పడుతుంది ఇది? ఎనిమిది వేలా? ఇది ఇది కొన్నా మీరేనా తమ్మి? పోతు ఎంత చెప్తాను?
పదకొండు.
పదకొండు వేలు. ఏ ఊరు తమ్మి? అది ఎక్కడ? వదలకాను. తక్కువ అడగచ్చా? ఇది ఈ ఎవరి ఈ పోతులు మీయేనా? ఇవి పోతులా? ఎంత కూడా పడతాయి? ఎంత కూడా పడతాయి?
పన్నెండు వేలకు ఒకటి.
పన్నెండు వేలకు ఒకటి. పోతులు అయితే గట్టిగానే ఉన్నాయి. ఏ ఊరాను?
మల్యాలు, కొండాడు మల్యాలు.
కొండగడ్డ దగ్గర మల్యాల. మల్యాల నుంచి వచ్చినావా? పొద్దున ఎన్నింటికి వచ్చిరే?
పొద్దున తొమ్మిదింటికి.
తక్కువ అడగచ్చా ఇప్పుడు ఇలా?
అడగచ్చు అడగచ్చు.
అన్న నమస్తే. మనయేనా పోడేలు? ఇది సంవత్సరమా రెండు సంవత్సరాలా?
సంవత్సరం.
సంవత్సరం. సే అది కూడా అంతేనా?
అంతే.
ఎంత చెప్తున్నావు రేటు?
ముప్పై ఐదు వేలు రెండింటికి.
రెండింటికి రెండింటికి ముప్పై ఐదు వేలు. మరి చాలా తక్కువ ఉందన్న రేటు. తక్కువ. ఏ ఊరు? ముప్పై ఐదు వేలు. ఫ్రెండ్స్ వీడియోస్ అయితే చూడండి, కొంచెం షేర్ చేయండి. షేర్ చేస్తేనే వీడియోస్ తీయబుద్ధి అవుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంత కష్టపడి ఆటో ఇడిచిపెట్టుకొని మరి వచ్చి తీస్తాను కదా ఫ్రెండ్స్. కొంచెం మీరు నాకు వెనక సపోర్టు ఉంటారని నేను కోరుకుంటున్నా. కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్, కొంచెం షేర్ ప్లీజ్.